ఎస్బీఐలో ఉద్యోగం చేసి పదవి విరమణ చేసిన వేధింపులు తగవని డాక్టర్ అంబేద్కర్ ఎస్సీ ఎస్టీ ఫెడరేషన్ రాష్ట్ర రాష్ట్రెత్తారు ఎస్బీఐలో ఉద్యోగం చేసి పదవి విరమణ చేసిన ఎం రాజకిషోర్ పై కులపరమైన వేధింపులు తగవని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేషనల్ ఎస్సీ ఎస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మాటూరి శ్రీనివాసరావు ధ్వజమెత్తారు నగరంలోని రామటాకీస్ రోడ్లో గల అంబేద్కర్ భవన్ లో గురువారం నిర్వహించిన ప్రెస్ మీట్ లో ఆయన మాట్లాడారు దళితుడైన రాజకిషోర్ ను ఎస్బీఐ యాజమాన్యం అకారణంగా సస్పెండ్ చేశారని పేర్కొన్నారు పదవీ విరమణ చేసినప్పటికీ కక్ష సాధింపు చర్యలు ఆపలేదని రావలసిన బకాయిలు ఇప్పటికే ఆయనకు చెల్లించలేదన్నారు బాధితుడు రాజకిషోర్ మాట్లాడుతూ గతంలో జరిగిన ఒక వివాదంలో అవతల వ్యక్తిదే తప్పని కోర్టు నిర్ధారించిందని చెప్పారు తనను యాజమాన్యం నిరాధారమైన ఆరోపణలతో చాలా కాలంగా మానసిక క్షోభకు ఇబ్బందులకు గురి చేస్తుందని తెలిపారు తనలాంటి విషయంలోనే ఒక ఉద్యోగికి బకాయిలు చెల్లించి తనకు నిలిపివేయటం అన్యాయమన్నారు ఐక్య ఐక్యవేదిక కన్వీనర్ డాక్టర్ వెంకట్రావు మాట్లాడుతూ దళితుడైన రాజకిషోర్ కు అండగా నిలబడతామని న్యాయం జరిగే వరకు పోరాడతామన్నారు కోన ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు నానా యాత్ర పెట్టి చేస్తే నాన్న తిరిగి మళ్ళీ డబ్బులు తిరగడం జరిగింది అయినా సరే నేను కేసు పెట్టి సస్పెండ్ చేయడం సుమారు ఒక ఏడు నెలలు కేసులో లేకుండా చేయడం జరిగింది దాని మీద దానిపైన మళ్ళీ ఆశ్రయించి మేము అందరం కూడా వెళ్ళి వైట్ చేసినట్టు అంటే నేను డిస్టర్ చేసుకుని అలాగే బాగా గుబారావు గారిని ఆయన అగ్రవాణి కూడా ఆయన ఇలా కాబట్టి ఒక ఇష్యూలో డబ్బులు ఇష్యూ చేసిన సస్పెండ్ చేయడం జరిగింది అది కూడా యాజమాన్యం మరి బయట చేసి బయట చేసి మళ్ళీ అది లిస్ట్ చేయడం ఒక ఇరవై నెలలు దాని తర్వాత ఆ ఇరవై నెలల తరలి ఆ శాలరీ ఇవ్వలేదు కానీ ఆయనకు మాత్రం శాలరీ ఇచ్చారు ప్రమాణించారు కానీ జూనియర్ ఆ సంవత్సరం అయినా సరే అగ్రవర్ణాలు కాబట్టి ఆయన ప్రమాణించారు రావును ఏది ఇచ్చారు కానీ ఇరవై నెలల తరలికి ఏ చేసి కూడా ఇవ్వలేదు అది కాకుండా బాధితులకు అలాగా బెదింపు బుక్ చేస్తూ ఎప్పుడైనా మా రావుకి ఏది ఉంటాయి కదా ఇస్తామంటే ఇస్తామని చెప్పి మీకెళ్ళి మూడు ముక్కలకి ఏసి ఇస్తామని చెప్పి వెళ్ళి అడిగినా మీకు ఎందుకంటే మీ డబ్బులు ఇవ్వండి చెప్పాను ఈరోజు ఒక డబ్బులేదు సుమారు ఆయన ఏడు ఏడు లక్షల దక్క ఖర్చు పెట్టారు కోర్లకి ఏ డబ్బులు అయినా సరే అన్యాయం జరిగింది కాబట్టి మిగతా రాబోయే స్థలానికి కూడా అన్నీ జరగకుండా ఉండాలని ఉద్దేశంతో మీ రాజకీయ పట్టదలతో ఈరోజు ఒక అస్బ్యక్ పెట్టినంత ఆవేదన మా ద్వారా తీయచపిస్తున్నారు ఎందుకంటే ఆయన రావడం పక్కన సుమారు పదమూడు లక్షలు ఉందండి ఎస్బీఐ యాజమాన్యం చెల్లించాలి అది రాకుండా చెల్లించకుండా యాజమాన్యం కాలయాపన చేస్తున్న ముఖ్యంగా కారణం ఎవరికి ఈ రుబ్బారా గారు ప్రాక్ట్ మేనేజర్ బిఎస్టీపీ అలాగే మూర్తి గారు హెచ్ఆర్ రైతులు వర్ణం ఆయన కూడా తలకి ఇవ్వడం కచ్చి రవికుమార్ గారు ఆయన హెచ్ఆర్ చీఫ్ మేనేజర్ ఆర్ఓ మెయిన్ మెయిన్ కంటే అలాగే డీజీఎం పంకజ్ గారు ప్రస్తుతం ఆయన అలాగే చీఫ్ మేనేజర్ పంకడ్ కుమార్ గారు అలాగే హెచ్ఆర్ మెయిజ్ బోర్ట్ గారు ఈ మెయిన్ పంకజ్ కుమార్ గారు రవికుమార్ గారు మెయిన్ అరెస్ట్ చేస్తున్నారండి ఆ రవికుమార్ దాని అందరం కూడా ఎస్ఎస్పీ ఆయన ఆయన పేరు కూడా ఇవ్వడం జరిగింది అయితే ఆయన కూడా రెండు లక్ష కూడా ఖర్చు పెట్టింది ఎస్బీఐ బ్యాంక్ ఒక డబ్బులు రెండు లక్షలు ఖర్చు పెట్టి ఆయన తీసుకొచ్చారు వేరేది మొత్తం పోతున్న ఖర్చు పెట్టి డబ్బులు ఇవ్వంటే ఆ కాలయామం జరిగిన డబ్బులు కూడా తెలియని జరగలేదండి అది ఎవ్వరం యాజమాన్యం ఎస్బీఐ యాజమాన్యం జరుగుతుంది పని వాళ్ళకి అన్యాయము డర్చ్ అన్యాయం అని చెప్పండి మీరే కాబట్టి తండ్రుడుగా ఎన్నో కష్టాలు పడుతున్నారు రాము రాముడు దగ్గరికి వెళ్ళారు సునీల్ దగ్గరికి వెళ్ళారు ఎస్సీకం ఎప్పుడు చేయరు ఆమె న్యాయం జరుగుతుంది మీరు ఎల్లరే చెప్పారు మేము అయితే ఎంతవరకు కూడా ఎటువంటి వర్గాలు చెల్లించకుండా కాలేపు చేయాలి కాబట్టి ఇమీడియట్గా వాళ్ళని చూపించి ఇమ్మీడియట్ వాళ్ళని తెలియ తీసుకొని వాళ్ళు తగ్గిన న్యాయం చేయాలని చెప్పి ఎంత కాదు అందరికీ మేము డిమాండ్ చేస్తున్నాం లేని పిల్లమని ఎక్కువ ఇంకా అని ఆయన న్యాయం జరిగినంతవరకు కూడా ఆయన గారి నుండి పోరాడి వాళ్ళు రాజశాఖ వచ్చేట రాబడంతా కూడా ఆ చెల్లించిన డబ్బులన్నీ కూడా అన్నా చెల్లించే వరకు కూడా మేము పోరాటం ఆగమని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా హెచ్చరిస్తున్నాం యాజమాన్యానికి కాబట్టి ఎస్బీఐ యాజమాన్యం ఇప్పటికైనా గ్రహించి పంకజ్ గారు రాజకుమార్ గారు ఆ రావును పక్కన చెల్లిస్తే ఏమీ ఉందని లేదని తప్పనిసరిగా నేను ఇంకా ముందుకు తీసుకెళ్ళి బయలు నుంచి తీసుకెళ్ళి రెవెన్యూ అధికారులకి ఎస్బీఐ తీసుకెళ్ళి తీసుకెళ్లి న్యాయం చేయడానికి స్టేట్ బ్యాంకు బ్యాంకులన్నిటికీ లీడ్ బ్యాంక్ లక్షల కోట్ల రూపాయలు వ్యాపారం అదే సందర్భంలో బ్యాంకు కూడా ఇదే ఎన్పిఎల్ ఈ ఎన్పిఎల్ లో రీసెంట్గా పన్నెండు వేల నూట యాభై ఆరు కోట్ల రూపాయలని అదానికి మాఫీ చేసినటువంటి ఘనమైన బ్యాంక్ అతి ఘనమైన బ్యాంకు ఘన బ్యాంకులో ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసినటువంటి మాజీ ఉద్యోగికి రావాల్సినటువంటి వేతన బకాయి విషయంలో తాత్సారం తాత్సారం కాదు అది కుల వివక్ష అంటున్నాం మేము ఇతను ఎస్సీఓడి కాబట్టే రెండు దశాబ్దాలుగా అతను రావాల్సినటువంటి వేతన బకాయిని ఇవ్వకుండా తిప్పుతూ ఉంది ఎందుకు ఈ కక్ష పెట్టుకుంది అంటే సహసర ఉద్యోగులకు వచ్చినటువంటి దళిత ఉద్యోగులకు వచ్చినటువంటి కష్టాలని జాతీయ ఎస్సీ కమిషన్ వరకు తీసుకెళ్లి ఈ బ్యాంకు అధికారులు కోర్టులు కోర్టు మెట్లు ఎక్కించినందుకు కక్ష సాధింపుతో ఎదుగు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి ఇరవై ఏడు నెలల జీతం బకాయిని పదమూడు లక్షల రూపాయలు అడ్డుపెట్టి రోడ్డు మీదకి నెట్టి కుటుంబాన్ని ఆర్థిక ఇబ్బందులు మానసిక స్వదతలు గురి చేస్తున్నటువంటి ఎస్బీఐ యాజమాన్య ప్రతినిధి వంకజ్ ముఖార్జీ వంకజ్ కుమార్ అనే అతను ఇంట్లో ప్రథమ ముద్దాయిగా మేము భావిస్తూ ఉన్నాం అతనే కాదు ఇతని కేసుల్లో ఇరికించి పైగా అతను కేసు కోర్టు ఖర్చులని గవర్నమెంట్ ఖర్చు ఖర్చు పెట్టినటువంటి రవికుమార్ మూడో రెండో వాడు అలాగే ఇతనితో పాటు సహముద్దాయిగా ఉన్నటువంటి సుబ్బారావు ఇద్దరు కలిసి చేసినటువంటి నేరాన్ని ఎదుర్కొన్నటువంటి వారు అతడికి డోపడిచ్చారు ఇతర ఇవన్నీ చూస్తే ఒక దళిత బ్యాంకు అధికారి పట్ల బ్యాంకు ఉన్నతాధికారికి చూపినటువంటి వివక్షని ఇవాళ ఎస్సీ ఎస్టీ నేషనల్ ఎంప్లాయ్ ఫెడరేషన్ మరియు ఐత్యవేదిక తీవ్రంగా ఖండిస్తూ ఉంది తక్షణమే ఈ సంబంధిత అధికారులు బ్యాంకు యాజమాన్యం మేలుకొని అక్కడ రావాల్సిన బకాయి చెల్లించకపోతే దీనికి బాధ్యులుగా కుమార్ కుమార్తో పాటు పైన అధికారుల మీద కూడా మేము మతపరమైనటువంటి ఫిర్యాదులు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం ప్రభుత్వం వెంటనే ఎవరైతే ఈ పేమెంట్ ఆలస్యానికి అయ్యారో వారి వ్యక్తిగత ఖాతాల నుండి అకౌంట్ అమౌంట్ రికవరీ చేసి రాజకీశ్వర్ రాజకేశ్వరికి రావ రావాల్సిన బట్టయి చెల్లెల కోసం మీ కోరా చేస్తున్నాం ఓకే